పాపం పవన్ కళ్యాణ్ గారికి అక్కడ బాగా కాలిందనమాట. అందుకని పిఠాపురం వెళ్ళినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి పేరెత్తకుండా ఆయన ప్రస్తావన తీసుకొచ్చి నాలుగు చప్పట్లయితే కొట్టించుకున్నారు. కానీ వాస్తవానికి అంత ఫ్రస్ట్రేషన్ ఎందుకు? మీరు అధికారంలో ఉండగానే ఏం పీకలేకపోయారు అంటే ఇప్పుడు మాత్రం మీరు ఏమైనా వైఎస్ఆర్సీపీ టాప్ లీడర్ని ఏమన్నా చేయగలుగుతున్నారా? మహా అయితే ఒక రెండు మూడు నెలలు జైల్లో పెట్టగలుగుతున్నారు. కానీ ఈ పరిణామాలను పద్దెనిమిది నెలల నుంచి చూసిన వాళ్ళందరూ అర్థం చేసుకుంటుందే కదా అది. దానికి పోయి ఆ ధైర్యానికి కేర్ ఆఫ్ అడ్రస్సు, ధైర్యానికి పెట్టుబడి, ధైర్యానికి ఇంధనము, ధైర్యానికి నిలువెత్తని రూపము మీరే అయినట్లు మాట్లాడితే ఎలా? ఈ జల్ జీవన్ మిషన్ ఎందుకు లేట్ అయింది అని అడుగుతున్నారు కొంతమంది. ప్రతిపక్ష నేత కూడా లేనటువంటి గతకాలపు ముఖ్యమంత్రి అన్నారు, బాగానే ఉంది పద్ధతిగా. మరి లేట్ అయిన దాన్ని లేట్ అయింది ఎందుకు అని అడగకుండా ఎలా ఉంటారు? అడగటమే మహాపాపమా? లేదు, మీరు ఇక్కడ నీళ్ళేవి పాళ్ళేవి లాగా, మరి నేను అంత పెద్ద పదం వాడేలా కానీ ఫిల్టర్ చేయాల్సింది కదా. కొంతమంది ఎదవలు ఉన్నారు సోషల్ మీడియాలో, వాళ్ళు భూతం మాట్లాడుతున్నారు, వాళ్ళ పేర్లు కూడా చెప్పాల్సింది కదా. మొత్తానికి ఆయన ప్రసంగం మొత్తం చూసిన తర్వాత ఏంటంటే నాకు అనిపించింది, ఈయన బాగా ఫాలో అవుతున్నారు, ఈయనకు బాగా బ్రీఫ్ చేస్తున్నారు సోషల్ మీడియాలో ఎవరెవరు ఏం మాట్లాడుతుంది అని. అంటే మన పని అది కాదు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అంటే ఎవడెవడు మనల్ని విమర్శిస్తున్నాడో చూసేందుకు పని ఉంటుంది, తీరిక ఉంటుంది. అధికార పక్షంలోకి వచ్చిన తర్వాత మనం చేయాల్సిన పనులు చేయాలి కదా. అంతెందుకు, మనం ఉప్పాడ దగ్గర మాట వంద రోజులు ఇవ్వండి నాకు అని మాట తీసుకొని తొంభై రోజులు దాదాపు అయిపోయిందా, ఎనభై రోజులు పూర్తయినట్టుంది. మీరు సంక్రాంతి కల్లా ఆ పని పూర్తి చేయండి, నేనే సైరా మొనగాడ అని చెప్పేసి ఒక వీడియో పెడతా. అంటే నేనేదో పెద్ద గొప్ప పుడింగిగాడిని, నేను పెట్టే వీడియోల కోసమే జనాలు ఎదురు చూస్తున్నారు, ముఖ్యంగా ఆయన ఎదురు చూస్తున్నాడని కాదు చెప్పటం. ఒక నిజాయితీ, ఒక మాట అంటే మర్చిపోయి ఆ రోజు ఆ పదం కూడా వాడినట్టున్నారు ఆయన, ఒక నిజాయితీకి మీరు ఇచ్చిన గుర్తింపు ఇది అని. ఎస్, మీకు సరిపోలేదు కదా మూడు నెలలు, వంద రోజులు అడిగారు, ఆ వంద రోజులు అయిపోతాయి రేపు సంక్రాంతికి, పని పూర్తి చేయండి, శభాష్ మాట నిలబెట్టుకున్న పవన్ కళ్యాణ్ అని కనీసం వంద మంది పెడతారు వీడియోలు. అది వదిలేసి మీరు అంతకుముందు చంపేస్తాం, కొరికేస్తాం, చంపేస్తామని ఎవరన్నారు అంటే నోటికి ఏది వస్తే అది మాట్లాడేసేయటమేనా? చంపేస్తామని జగన్మోహన్ రెడ్డి గారు అనలేదే, జైల్లో వేస్తామన్నారు. జైల్లో వేస్తామంటే తప్పేం కాదే, అదేం రాజ్యాంగ వ్యతిరేకమైన నిర్ణయాలు కాదు, ఆ పదాలు కాదే జైల్లో వేయటం అనేది. అవును, అందులో అక్రమాలు జరుగుతున్నాయి, అందుకని అక్రమాలు జరిగితే దానికి వచ్చిన వాళ్ళని కాంట్రాక్టులు చేసిన వాళ్ళని లోపల వేసేస్తామంటే ఎలా కుదురుతుంది అనుకున్నారు అంటున్నారు కదా. ఎలా కుదురుతుందో ఆయన చూపిస్తాడేమో.
చూడాలి కదా. దానికి పోయి అంటే మనకు ఫ్రస్ట్రేషన్. అఫ్కోర్స్ మనము కూటమిలో టీడీపీకి సంబంధించినటువంటి పనులే ఎక్కువ అవుతుండొచ్చు, ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోవచ్చు అన్నయ్య గారికి మంత్రి పదవి కానీ. అఫ్కోర్స్ మీరు పదవుల కోసం పని చేయకపోవచ్చు, పనిలోనే నిరంతరం మునిగిపోవచ్చు, పని కూడా మర్చిపోవచ్చు అందులో భాగంగా. అది కాదు కదా విషయం. అసలు ఎవరు ఏమీ మాట్లాడకూడదు అంటే ఎలా? సోషల్ మీడియాలో కూర్చొని మాట్లాడే వాళ్ళని, ఎక్కడెక్కడో కూర్చొని మాట్లాడే వాళ్ళని, దయచేసి ఆ ఎక్కడెక్కడో కూర్చునే వాళ్ళని పిలిపించండి, శిక్షలు వేయండి. ఎవడొద్దన్నాడు? అధికారం మీ చేతిలో ఉంది. ఆ బాధితులుగా బాధించబడిన ఆక్రోశం, ఆవేశం, ఆవేదన అంతా మీ దగ్గరే ఉంది. కాబట్టి విక్టిమ్స్ మీరు కాబట్టి ఖచ్చితంగా చర్య తీసుకోవాల్సిందే. దానికి ఎవరు అడ్డం పడుతున్నారు? రేపొద్దున ఇదే మాట రివర్స్ అవుతుందేమో. ఏది ప్రతిపక్షంలో ఉన్నప్పుడే మేమేం చేయలేకపోయాం, అధికార పక్షంలో ఉండి కూడా మేమేం చేయలేకపోతున్నాం అని కొంతమంది ఎమ్మెల్యేలు బాధపడుతున్నారు. గుంటూరు వన్ ఎమ్మెల్యేనో టూ ఎమ్మెల్యేనో ఇంకొక చోట ఇంకొక ఈ పార్టీ మీ జనసేన పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే కూడా బాధపడుతున్నాడు కదా. మరీ బాధావేశ తప్త హృదయాలను చూసేసి మనం అబ్బాయిలు వెన్నపూసలు అనుకోవాల్సిన అవసరం కూడా ఏం లేదు. అనేది జరిగే పనులు జరుగుతూనే ఉంటాయి, ప్రభుత్వ పరంగా మన పరంగా. అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మనం అడగవచ్చా మరి అధికార పక్షాన్ని? మనం అలా అడిగాంగా, నీకు అధికారం ఇస్తే నువ్వేం చేసావు అని చెప్పేసి. మరి మిమ్మల్ని అడుగుతున్నప్పుడు అసహనం దేనికి? Something is there. But పిఠాపురంలో క్యాస్ట్ గురించి మాట్లాడుతున్నారు పిల్లల మధ్య అంటే అది నిజంగా అదా అక్కడ జరిగింది? పోనీ నిజం కాదని తేల్చేసేయండి. దాన్ని రాజకీయం చేయాలని ఎవరికి లేకపోయినా కులం లేని రాజకీయాలు ఎవరన్నా అడుగుతున్నారా ఇప్పుడు? తప్పే అది. పిల్లల మధ్య.